సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, సో దిగంబరుడి జయంతి. సో ఆయన ఆవిర్భావం గురించి ఒకసారి గుర్తు చేసుకుందాం గురుగారు.
తప్పకుండా అమ్మ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర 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 నృసింహ సరస్వతి దిగంబర. దత్తాత్రేయుల వారి యొక్క జయంతి మనకు రాబోతుంది. దిగంబరుడు అనేటువంటి మంత్రం చాలా ఆయనకి ఇష్టమైనటువంటి నామము, అందులో చాలా గొప్పది, శక్తివంతమైనటువంటిది. ఈ స్వామి యొక్క ఆవిర్భావమే చాలా విచిత్రంగా ఉంటుంది. దత్తాత్రేయుల వారి యొక్క జన్మ ఒక అత్రిగారి యొక్క భార్య అనసూయామాతకి జరిగినటువంటి పరీక్ష. ముగ్గురు తల్లులు ఆవిడ యొక్క కీర్తిని చూచి ఆవిడ్ని పరీక్ష చేయమని పరమేశ్వరుడుని పార్వతీదేవి, విష్ణువుని లక్ష్మీదేవి, బ్రహ్మను సరస్వతీదేవి ముగ్గురు కూడా ఆవిడని పరీక్ష చేయడానికి పంపించారు. ఆ సందర్భంలో ఆ అనసూయామాతమ్మ రోజు కూడా భర్తను పూజించటము అనేటువంటిది ఒక నియమంగా ఆవిడ ఉన్నది. ఒక ఇత్తడి ప్లేట్లో ఒక పాదాలని పెట్టి రోజు భర్త పాదాలను పెట్టి కడుగుతూ ఉండేది. కడిగిన తర్వాత ఆ ప్లేట్ని చాలా భక్తిగా దేవతా మందిరంలో ఉంచుకునేది. ఒకానొక సందర్భంలో ఏదైనా వారు దూర ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ ప్లేటునే తన భర్త యొక్క పాదాల కింద భావన చేసి దానికి ఆవిడ పూజ చేసేటువంటిది. అంటే ఆవిడ యొక్క పాతివ్రత్యం అంత గొప్పగా వెలుగొందిపోయింది, అంత శక్తి పెరిగిపోయింది, అంత మానసికంగా ఆ భర్త పాదాలు ఈ ప్లేట్లో ఉన్నాయి అనేటువంటి భావన చేత, భావన భావనారణ్య భవారణ్య కుఠారిక అది పెరిగిపోయింది, అంత శక్తివంతురాలుగా అయిపోయింది ఆ పవిత్ర శక్తి ఆవిడ. అసలే ఆవిడ మహా సాధ్విమణి, మహా పతివ్రత శిరోమణిలో ఆవిడ ఒక శిరోమణి. అలాంటి ఆవిడకి ఇంకా ఈ శక్తి పెరిగిపోయింది అనమాట. ఈవిడ యొక్క కీర్తి అన్ని లోకాలకి వెళ్ళేసరికి ఈవిడ పరీక్ష చేయటానికి, ఈ పరీక్ష ఎందుకు అంటే ప్రపంచానికి తెలియటానికి తప్ప ఆవిడ మీద అనుమానంతో దేవతలు ఎప్పుడు పరిశీలన చేయరమ్మ. భగవంతుడు మనకి ఆ గొ ఆవిడ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడానికి చేసినటువంటి లీలల్లో భాగంగా.
ఆయన లీలలో భాగంగా
అప్పుడు వీళ్ళ ముగ్గురు రావటం, పరమేశ్వరుడు, విష్ణువు, బ్రహ్మ వీళ్ళ ముగ్గురు రావటం, అమ్మా మాకు భిక్ష కావాలి. వెంటనే ఆవిడ స్నానం చేశారండి అనగానే వారు స్నానం చేసి వచ్చి ఈలోగా ఆవిడ వారి యొక్క ఆశ్రమంలో మూడు ఆసనాలు వేసి ఇస్త్రాకులు రెడీగా పెట్టి పెట్టుకుని కూర్చుంది. వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చి కూర్చున్నారు. వడ్డన చేయబోతుంటే, అమ్మ మాకు ఈ ప్రసాదం కాదు, అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఏదైతే భిక్షగా ఇస్తారో మాకు ఆ భిక్ష కావాలి. అంటే చూడండి, ఒక పక్కన ఆశ్రమంలో తన భర్త లేరు. అంటే ఇది నేటి యుగానికి, నేటి కాలానికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేటువంటి కథని అప్పుడే భగవంతుడు మనకి లీలగా చూపించాడు. కలియుగంలో ఎలాంటి ప్రమాదాలు సంభవిస్తే మీరు ఆ ప్రమాదాన్ని ఎలా తప్పించుకోవాలని వారి జీవితాన్ని పణంగా పెట్టి మనకి దర్శింపచేశాడు ఇక్కడ. దీన్ని మనం ఆ కోణంగా చూడాలి, విమర్శనా కోణంగా కాదు మనం చూడవలసింది, పవిత్రమైనటువంటి జ్ఞాన కోణంగా మనం చూడాలి. అప్పుడు అయ్యో ఎలాగా అని అనుకుంటూ అనుకుంటూ ఆవిడ సరే అని అనేలోగానే, అమ్మా మాకు వడ్డనిచ్చేవాళ్ళు ఒంటి మీద వస్త్రాన్ని లేకుండా వడ్డన చెయ్యాలి అన్నట్టుగా వారు చెప్పడం జరిగింది.
ఓ
అంటే ఎంత పరీక్ష చూడండి, స్త్రీ యొక్క ఔన్నత్యానికి పరీక్ష అనమాట భగవంతుడు పెడుతున్నాడు. అంటే అంత ఖ్యాతిని పొందుతోంది ఆవిడ. ఆ ఖ్యాతికి ఇప్పుడు ఒక మచ్చ లాంటి పరీక్ష సమయంలో మానవ జీవితంలో కూడా మనకు అలాంటి పరీక్షలు సంభవించినప్పుడు మనం ఎలాగ దీన్ని దాటుకోవాలని చెప్పటమే ఈ దత్తుడి యొక్క ఆవిర్భావానికి ముందర జరిగిన సంఘటన. అప్పుడు వెంటనే ఆవిడ తన దేవతా మందిరం లోపలికి వెళ్ళి ఆ భర్త యొక్క తన దేవుడైనటువంటి ఆ స్వామివారి అనేటువంటి భావన చేసేటువంటి అత్రిగారిని పాద ప్రక్షాళన చేసి పూజ చేస్తుంటూ ఆ ఇత్తడి ప్లేట్ని తీసుకొచ్చి ముగ్గురు నెత్తిన ఉంచుతుంది. వెంటనే వారి పసిపాలకుల్లాగా అయిపోతారు.
ఓ
చూడండి, అంటే ఏంటి, తన భర్త పాదాలకి ఎంత దేవుడైనా కూడా చిన్నవాడే అని చెప్పటంలో ఇంత గొప్ప రహస్యం ఉన్నది. అంటే ప్రతి స్త్రీకి కూడా భర్త అనేటువంటి వాడిని దేవుడిగా చెప్పడం జరిగింది మన వేదం. కాబట్టి నీ భర్త యందు నీ భర్త యొక్క పాదములపై నీవు అంత గొప్ప భక్తిని పెంచుకున్నట్లయితే గనక నీవు కూడా ఒక అనసూయ మాత అవుతావు అని చెప్పడానికి ఈ చరిత్ర. అలాంటి అనసూయ మాత ఆ పెట్టంగానే వారు ముగ్గురు పిల్లలైపోయినట్లుగా ఇది ఒక కథ మనకి కనిపిస్తూ ఉంటుంది. మరొక కథ, వాళ్ళు భిక్షకు వచ్చి అడిగితే వాళ్ళు పసిపిల్లలుగా ఉన్నారు అన్నట్టుగా, ఏంటి ఇంత వివరణ లేకుండానే కొంత సవివరణగా కొంత కథ అక్కడ దాన్ని సవరించి కొంత కథగా మనకు కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు పసిపిల్లలు అయిపోయిన తర్వాత ఆవిడ చుట్టూ వస్త్రాలు కట్టేసింది ఆశ్రమంలో. వస్త్రాలు కట్టేసి ఆ మధ్యలో కూర్చుని వాళ్ళు ఏ విధంగా అడిగారో ఆ విధంగా వారికి ఆహారాన్ని అందిస్తుంది. ఆవిడ దగ్గరున్న పాత చీరలు మూడు తీసి చెట్టుకు కట్టి ముగ్గురిని ఆడిస్తుందమ్మా. ఒక్కొక్కళ్ళు ఎలాంటి వాళ్ళమ్మా, ఒకళ్ళు జగన్నాటక సూత్రధారి. జగన్నాటక సూత్రధారి అయినటువంటి మహావిష్ణువు ఇప్పుడు ఈవిడ చేతుల్లో ఉయ్యాల ఊగుతున్నాడంటే చూడండి ఈవిడ గొప్పతనం. ఇంకొకళ్ళు జగత్తుని తనలో లై లయం చేసుకునేటువంటి వారు, జగత్తుకి ఈశ్వరుడు.
వారిని ఒక ఉయ్యాల్లో కట్టింది. ఇంకొకళ్ళు జగత్తుని సృష్టించేవాళ్ళు. ముగ్గురిని కూడా అంటే ఏంటి, లయాన్ని, సృష్టిని, రక్షణని తన గుప్పిట్లో తెచ్చుకోగలిగింది. అది పాతివ్రత్య మహిమ. ఇక్కడ అది మనం అంతర్లీనంగా, డెప్త్గా, లోతుగా ఒక స్త్రీకి పాతివ్రత్య మహిమ చేత సర్వదేవతా స్వరూపాలైనటువంటి శక్తులన్నీ కూడా ఆమె గుప్పిట్లోకి తెచ్చుకుని ఉయ్యాల ఊగిరావయ్యా అన్నట్టుగా ఒక పాటతో పాడుతూ ఉంటే ఈలోగా భర్త ఆశ్రమానికి విచ్చేస్తే ఎవరు అంటే ఇలా వాళ్ళు వచ్చి అడిగారు, నాకేం తెలుసండి, మీకు రోజు పాద ప్రక్షాళన చేసి ఆ ప్లేటుని వాళ్ళని మెత్తి పెడితే వాళ్ళు ఇట్లా అయిపోయారు, మళ్ళీ వాళ్ళని నేను తిరిగి ఏం చేయలేకపోతున్నాను పెద్దవాడుగా అని. చూసారా, ఆడది తలుచుకుంటే ఎంతటి వాళ్ళనైనను తన పాదాక్రాంతం చేసుకోగలదు అని చెప్పటానికి అంత శక్తివంతురాలు స్త్రీ. అందుకనే ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ మహాలక్ష్మితో ఉంటానన్నాడు విష్ణువు. ఎక్కడ స్త్రీ గౌరవింపబడుతుందో ఆ గౌ స్త్రీకి గనక అక్కడ గౌరవం లేకపోతే పరమేశ్వరుడు అక్కడ శిరచ్ఛేదనం చేస్తాడని దక్ష మహాయజ్ఞంలో చెప్పకనే చెప్పాడు. అంటే ఇలాగ మన స్త్రీ యొక్క గొప్పతనానికి ఇంత నాంది పలికింది మన వేదశాస్త్రాల్లో ఉండేటువంటి కథలు. ఇవన్నీ కూడా గొప్ప నిజముగా జరిగినటువంటి కథలు. అలాంటి ఆ వాళ్ళ ముగ్గురిని కూడా మళ్ళీ తిరిగి ఈయన దివ్య దృష్టి చూసి ఆహా వచ్చింది విష్ణువు పరమేశ్వరుడు అని చెప్పి తన మంత్రజలంతో మళ్ళీ మారిస్తే ఆవిడ ఒక కోరిక అడిగింది. వీళ్ళు నన్ను చిన్న పిల్లాడిగా ఉండి ఈ నా శరీరాన్ని చూచారు కదా, వీళ్ళ ముగ్గురు నా కడుపును పుట్టాలి. ఈలోగా పార్వతీదేవి, లక్ష్మి వీళ్ళందరూ వచ్చి ఇంకా రాలేదు భర్త జాడక తెలియక సరస్వతి వీళ్ళందరూ వీడి దగ్గరికి వచ్చి అమ్మ మమ్మల్ని క్షమించు, నీ పాతివ్రత్యాన్ని మేము పరీక్ష చేయదలుచుకున్నాము అని క్షమించు అంటే అప్పుడు ఆ భర్త దివ్య దృష్టితో చూసి అప్పుడు వాళ్ళని అయితే ఆవిడ కోరిక మేరకు ఈ ముగ్గురు కలిసి ఒక స్వరూపకంగా ఉత్పత్తి అయినటువంటిది ఏదైతే ఉందో అదే దత్తాత్రేయము. అందుకని దత్తాత్రేయుడు, మూడు కలిసి ఆయన ఒక్కడిగా మారినటువంటి రూపం దత్తాత్రేయుడు.
ఇప్పుడు ఆవిడ అడిగిందా గురుగారు అట్లాగే ముగ్గురికి ఒకే శరీరం
అలాగే అడిగింది. అందువల్ల అందువలన దత్తాత్రేయులుగా ఉద్భవం జరిగింది. దానిలో విష్ణు శక్తిగా ఒకళ్ళు, మళ్ళీ చంద్రుడి శక్తితో ఒకళ్ళు, మళ్ళీ అట్లా ఒక్కొక్కళ్ళు కూడా ఒక్కొక్క శక్తి స్వరూపులుగా బయటికి రావటం కూడా తర్వాత కూడా జరిగినట్లుగా ఉంది. దత్తాత్రేయుడు రాకకు, దత్త జన్మకు ముఖ్యంగా వారు కారణం. అయితే ఇక్కడ మీరు ఇందాక దిగంబర దిగంబర మనం ప్రార్థనా శ్లోకంగా మనం దిక్కులని అంబరముగా అంటే వస్త్రముగా కట్టుకుని ఆ మధ్యలోంచి ఉద్భవించినటువంటి వాడు కాబట్టి దత్తాత్రేయుడు. అంబరము అంటే వస్త్రము, ఆకాశము, ఇవన్నీ అర్థాలు ఉన్నాయి.
దిగంబర అంటే.
కాబట్టి దిక్కుల్ని ఆవిడ దిక్కులన్నింటినీ కట్టేసింది వస్త్రంతో. అంటే ఏ దిక్కు నుంచి ఏ చూపు రాకుండా, అంటే దృష్టి తగలకుండా, ఏ దోషము నా సంతతి కలగకుండా, ఇంకో రకంగా ఆలోచన చేస్తే. కాబట్టి ఇలాంటి అన్ని సమస్తమైనటువంటి గొప్ప శక్తి, అలాంటి అనసూయాదేవి గర్భాన, అలాంటి అత్రిగారి గర్భాన ఉద్భవించినటువంటి లోకనాయకుడు, త్రిమూర్త్యాత్మక శక్తి స్వరూపుడైనటువంటి స్వామి వాళ్ళ జగద్గురు దత్తాత్రేయులుగా మనందరికీ కూడా దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్నారు స్వామి.
ఆయనను ఎప్పుడు, ఎందుకు, ఎలా పూజ చేయాలి? అంతకుముందు ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, గాంగాపురం వెళ్తే ముఖ్యంగా పున్నం రోజు కానీ పున్నం ముందు రోజు కానీ వెళ్తూ ఉంటే అక్కడ ఆరతి సమయంలో బాధ కనిపిస్తుంది గురుగారు, ఎందుకు అలాగా?
అంటే అక్కడ మీకు బాధ కలిగింది, మిగతా వాళ్ళందరినీ చూడటం మూలకంగా, వారి వారి బాధలను చూడటం మూలకంగా ఇది కలిగి ఉండవచ్చు. ఎందుకంటే పౌర్ణమి రోజున, అమావాస్య రోజున స్వామివారి దగ్గరికి గణగాపురంలో దత్తాత్రేయుల వారి యొక్క రెండవ అవతారం నృసింహ సరస్వతి వారిగా అక్కడ ఇప్పటికీ ఉన్నారు, ఎప్పటికీ కూడా అక్కడ ఉంటారు. వారి దగ్గరికి అనేక మంది భూత బాధలు, ప్రేత బాధలు, మానసిక క్షోభ అనుభవించేటువంటి వాళ్ళందరూ కూడా రావటం మూలకంగా మనం అవన్నీ గమనించినప్పుడు కొంచెం మన మనసు కూడా కొంచెం కకలావికలంగా అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల మీకు అలా బాధగా ఏమన్నా అనిపించవచ్చు. కానీ
అంటే ఆ ఆయనలో ఉన్న ఆ శక్తి కానీ నిజంగానే చాలా అసలు అప్పటి వరకే నార్మల్గా కూర్చున్న వాళ్ళందరూ అసలు ఆ గంట సౌండ్, బెల్ సౌండ్ రాగానే ఆరతి టైం అవ్వగానే ట్రమండస్గా చేంజ్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ తర్వాత చాలా రిలాక్స్ అయిపోయి ఇంకా పాపం వాళ్ళకి పట్టింది అదంతా పోతుందని కూడా ఒక స్ట్రాంగ్ నమ్మకం కదా గురుగారు.
అవునమ్మా, ఎందుకంటే దిక్కులన్నింటినీ కూడా ఆయన చేతుల్లో పెట్టుకునే కదా పుట్టింది ఆయన. దిగంబరుడు అనేటువంటిది ఒకటి, సర్వదేవతా శక్తి మూడు కూడా ఆయనలో ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, రుద్రుడి యొక్క శక్తి కూడా ఆయనలో ఉన్నది. కాబట్టి ఆయన సర్వులకి కూడా రక్షకుడు. సర్వ అంటే ఎవరికి ఏ గ్రహపీడ పట్టినా కూడా ఆ గ్రహపీడని తన యొక్క శక్తి చేత తీసివేయగలడు. అందువల్ల అందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి దేవాలయంలో నిద్రించడం కానివ్వండి, అక్కడ ఒక కొద్ది రోజుల పాటు పారాయణం చేయటం కానివ్వండి, వారికి ఆ భగవంతుడి దర్శనం గురించి కానీ తప్పిస్తూ ఉంటారు. ఈ దోషాలు ఉన్నవారు వెళ్ళినప్పుడు ఆ సాయంకాలం సమయంలో సహజంగా ఈ ప్రేతాత్మలు వీటికి ఎక్కువగా బలం ఉంటుంది. అలాంటి సమయంలో ఇక్కడ దత్తాత్రేయుడి యొక్క పూజ, ఆ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన, అభిషేకాలు, ఆ హారతలు ఇచ్చేటప్పుడు ఆ మంత్రధ్వని, ఆ శక్తి ఆ సమయానికి పౌర్ణమి, అందులో పౌర్ణమి చాలా విశేషప్రదమైనటువంటిది. పూర్తి చంద్రుడు పదహారు కళలు నిండి ఉంటాడు చంద్రుడు. అలాంటి సమయంలో దేవతలు కూడా చాలా శక్తివంతంగా ఉంటారు. అలాంటి ప్రదేశంలో మంత్రబలము, తంత్రబలము, యంత్రబలము, అంతేగాని స్వయంగా వారు అక్కడ కావాలని వారంతటిగా వారు వచ్చి విచ్చేసినటువంటి క్షేత్రం అది. మనంగా పిలిస్తే వచ్చినటువంటిది కాదు, వారుగా వారు అక్కడ కావాలని వచ్చినటువంటిది. అందులో అక్కడ భీమ, అమరజా నదుల యొక్క సంగమ స్థలం ఉంటుంది. చక్కని పవిత్రమైనటువంటి నదుల యొక్క సంగమం అక్కడ. సాక్షాత్తు కాశీ ఎలాగైతే ఉంటుందో ఇది కూడా కాశీ మాదిరిగా ఆ నది చుట్టూ అనేక దేవాలయాలు, అనేక క్షేత్రాలలాగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. సంగమేశ్వరుడు ఇక్కడ ఉంటాడు, కాశీలోనూ ఉన్నాడు. అన్నీ కూడా కాశీలో అందరికీ కూడా ఏది కావాలన్నా కూడా ఇక్కడ స్వామివారు భక్తులు మేము కాశీకి వెళ్ళొస్తాం స్వామి, మీ ఆశీర్వచనాలు కావాలంటే ఇదిగో కాశీ అన్నట్టుగా అక్కడనే శివుణ్ణి కాశీని చూపించినటువంటి శక్తి కలిగినటువంటి నృసింహ సరస్వతి స్వామి వారు ఇప్పటికీ కూడా అక్కడ జీవించటం ఉండటం మూలకంగా, అక్కడ నివసించి ఉండటం మూలకంగా వారి యొక్క చూపు అక్కడ ఉండేటువంటి దుష్టశక్తులు బాధతో ఉన్న వాళ్ళకి హారతి అయిపోయి నీరాజనం అయిపోయి మంత్రపుష్పం అయిపోయేలోగా వీళ్ళు ఒకటే ఒక రకమైనటువంటి వేదనతో అక్కడ ఉండేటువంటి గోడలు ఎక్కటం కానివ్వండి ఇవన్నీ చేస్తూ ఉంటారు అక్కడ. సో ఆ రాడ్లు పట్టుకుని ఎక్కటం ఇవన్నీ ఎప్పుడైతే స్వామివారి శయన మందిరానికి వెడుతున్నారు అనగానే వీళ్ళ లోపల కొంతమందికి ఆ శక్తి బయటికి వెళ్ళి అంటే వెడుతూ వెడుతూ వారి పల్లకీసే వెడుతూ వెడుతూ వీళ్ళ మీద వారి దృష్టి పడుతూ ఉంటుందన్నమాట. ఎవరి మీద వీరి కంటిలో ఆ బింబం కనిపించిందో వాళ్ళకి దోషం పోతుంది. అందువల్ల వాళ్ళందరూ కూడా మళ్ళీ శాంతంగా మారిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటారు. అది విశేషం.
సో ఆ రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలి గురుగారు? మనం ఇంట్లో చేసుకోవాలన్నా
దత్తాత్రేయుల వారిని చక్కగా పూజ చేయాలనుకున్నప్పుడు ఆయనకి అంటే శ్వేతవర్ణము,
అంటే వ్రతం లాగా చేస్తారా గురుగారు?
దత్తవ్రతం ఒకటి ఉన్నదమ్మా. దత్తవ్రతంలాగా కానీ దత్తవ్రతం అనేటువంటిది కొన్ని రోజుల పాటు జరిగేటువంటి ఇది. ఆ రోజు చక్కగా పెట్టుకుందాం అనుకున్న వారు తెల్లని వస్త్రం కానీ, కాషాయపు రంగు వస్త్రం కానీ, పసుపు రంగు వస్త్రం కానీ, ఈ మూడు వస్త్రాల్లో ఏదైనా పెట్టుకుని స్వామివారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని చక్కగా స్వామివారికి పసుపు రంగు పువ్వులతో పూజించిన, పసుపు రంగుకు సంబంధించినటువంటి ద్రవ్యాలు నివేదనగా పెట్టిన, పసుపుతో కూడుకున్నటువంటి ప్రసాదాలకు సంబంధించినవి చేసి పది మందికి పంచిన స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అష్టోత్తర పారాయణంగా లేకపోతే నామమే వచ్చు మనకి, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, ఇది మహామంత్రం అమ్మ. ఈ మంత్రాన్ని వారు అక్కడ కూర్చుని కాసేపు జపం చేసుకున్నా కూడా చాలా విశేష ఫలితం పొందుతారు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.